కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో బుధవారం జరిగిన సాధారణ బోర్డు సమావేశంలో బోర్డు పరిధిలో పలు ప్రజా సమస్యలపై MLA Shri Ganesh, board president brigadier Nanjundeshwara, CEO Madhukar Nayak, deputy CEO Pallavi, నూతనంగా ఎన్నికైన సివిల్ బోర్డు మెంబర్ శ్రీమతి బానుక నర్మదా మల్లికార్జున్ తదితరులతో చర్చించారు. ముఖ్యంగా సాయిబాబా ఆర్ట్స్, 108 బజార్, చిన్న కమేలా మరియు సెంట్రల్ బట్రీ ప్రాంతాలలో సరైన రోడ్లు, మంచినీటి సౌకర్యం, బోర్వెల్ లేవని, కనీసం మరుగుదొడ్ల సౌకర్యం కూడా లేదని ఎమ్మెల్యే బోర్డు సమావేశంలో లేవనెత్తారు. తాను ఎమ్మెల్యే కాకముందు నుంచి పోరాడుతున్నా ఇప్పటికీ ఈ సమస్యలు అలాగే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి నిధులు కేటాయిస్తే పనులు పూర్తి చేస్తామంటున్నారని, కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న భూములలో పనులకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించడానికి నిబంధనలు ఒప్పుకోవని ఎమ్మెల్యే అన్నారు. కంటోన్మెంట్ ఫండ్స్లోనే ఈ పనులకు ప్రయారిటీ కల్పించాలని, ఆయా ప్రాంతంలో తక్షణమే టాయిలెట్లు నిర్మించి మహిళలకు ఆత్మగౌరవంతో బ్రతకడానికి అవకాశం కల్పించాలని ఎమ్మెల్యే కోరారు. కేంద్ర ప్రభుత్వం నుంచి కంటోన్మెంట్ బోర్డుకి రావాల్సిన 900 కోట్ల రూపాయల సర్వీస్ ఛార్జీలలో క్యాలిక్యులేషన్ మిస్టేక్స్ ఉన్నాయన్న పేరుతో మొత్తం నిధులను ఆపడం సరికాదన్నారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాకపోవడం, కేంద్రం కంటోన్మెంట్కు ఎలాంటి అభివృద్ధి నిధులు కేటాయించకపోవడంతో కేవలం కంటోన్మెంట్కు వచ్చే రెవెన్యూ మీద ఆధారపడడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఎమ్మెల్యే అన్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం దోబీఘాట్ స్థలంలో నిర్మించ తలపెట్టిన స్పోర్ట్స్ కాంప్లెక్స్ కోసం అవసరమైన ఎంఓయూ పైన ఎమ్మెల్యే బోర్డు సమావేశంలో చర్చించారు.
ఈరోజు కంటోన్మెంట్ బోర్డు మీటింగ్ లో అనేక విషయాలు చర్చకు వచ్చింది. అందులో ముఖ్యమైన బోర్డు మీటింగ్ లో ఎజెండాలతో పాటు అనేక సంవత్సరాల నుంచి ఎవరైతే డిఫెన్స్ ల్యాండ్ లో నివసిస్తున్నారో వాళ్ళకి ఇప్పటికీ మంచినీటి సౌకర్యం లేదు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, వాళ్ళకు రోడ్లు లేదు, త్రాగునీరు, బోర్ నీళ్లు సమస్య కూడా ఉంది. కనీసము ఇప్పటికీ సాయిబాబా అట్స్ వాళ్ళకి, 108 బజార్ వాళ్ళకి టాయిలెట్స్ కూడా లేకుండా మహిళలు కూడా ఆ గుడ్డల పంటి వెళ్లాల్సి వస్తుంది బయటికి వెళ్ళాలంటే, అలాంటి పరిస్థితి ఉంది. ఈ సమస్య పరిష్కారం కావాలని నేను ఎమ్మెల్యే కాకముందు నుంచి అనేక సార్లు ఇక్కడ చెప్పినా పరిష్కారం కాలే. ఈ రోజు బ్రిగేడియర్ గారు, ప్రెసిడెంట్ గారు కూడా కంటోన్మెంట్ బోర్డు వచ్చారు కాబట్టి వారి ముందు కూడా ఈ యొక్క సమస్యని ప్రస్తావించడం జరిగింది. ఎన్ని సంవత్సరాలు అయినా కూడా ఈ సమస్య పరిష్కారం అయితలేదు. ఎన్నో సంవత్సరాల నుంచి ఒకటే కారణం చెప్పేవాళ్ళు, ఇది భూ బదలాయింపు చేసి డిఫెన్స్ వాళ్ళకి స్టేట్ ల్యాండ్ ఇచ్చినట్టయితే ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పడం జరిగింది. ఇది ఈ ప్రక్రియలో భాగంగా మేము కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ చేయడానికి శాయశక్తుల కృషి చేసి గవర్నమెంట్ ఇస్తుంది. మీన్ వైల్ ఈ ప్రాసెస్ అయ్యే వారికి టైం పడుతుంది కాబట్టి ఈ టైం లోపల వాళ్ళకి అన్ని వసతులు కల్పించి వాళ్ళు కూడా ఆత్మ గౌరవంతో సంతోషంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ టాయిలెట్ కట్టుకుంటే కూలగొట్టడం, వాళ్ళకు రోడ్లు అడిగితే రోడ్లు వేయరు, వాళ్ళకు వాడుకునే నీళ్ళకి బోర్ వేస్తా అంటే కూడా బోరుకి పర్మిషన్ లేకుండా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ డిఫెన్స్ ల్యాండ్ ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ సమస్యని పరిష్కరించడం చేయాలని చెప్తే దాన్ని చర్చించుకొని వెంబడే బ్రిగేడియర్ గారు, సీఓ గారు కూడా చెప్పారు, ఈ సమస్యని పరిష్కరించాలి. అంటే వేరే వేరే విషయాలు కూడా సీఓ గారు మాట్లాడారు. ఇది అక్రమంగా నివసిస్తున్నారు, ఇలాంటి ఎన్క్రోచర్స్ ని ఎంకరేజ్ చేయొద్దని. నేను వారికి చెప్పడం బోర్డులో ఏంటంటే, భారతదేశంలో ఉన్న పౌరులంతా భారతదేశ పౌరులు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ప్రజలు బాగుండాలని చూస్తున్నారు, చూడాలి. కాబట్టి వాళ్ళదైన బాధ్యతనే మనదైన బాధ్యతనే కనీసం మౌలిక సదుపాయాలు, ఈ టాయిలెట్లు ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత ప్రతి ఆఫీసర్ మీద ఉంది, ప్రతి ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మీరు సాకులు ఈ కండిషన్స్ అప్లై అని చెప్తే ఇప్పటికే నిర్లక్ష్యం అయింది, ఇప్పటికే ఎంతో ఇబ్బందులు అయింది. ఇంకో కూడా ఇబ్బంది గురి చేయకుండా వాళ్ళకి తక్షణమే ఈ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయాలని అడిగితే వారి దగ్గర ఉన్న బడ్జెట్ లో వారు ఈ రోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, నేను ఎమ్మెల్యే కానప్పటి నుంచి కూడా వాళ్ళకు టాయిలెట్స్ కావాలా, సాయిబాబా హట్స్ వాళ్ళకి, 108 బజార్ వాళ్ళకి, ఈ మట్పోటు గుడిసెలకైతే నా సొంత నిధులతోటి పైసలు ఇచ్చాను. ఇలా చిన్న కమ్మాయిల వాళ్ళకి కూడా బోర్ లేదు, రోడ్ లేదని చెప్తున్నా కొద్ది కూడా వారు ఏమంటున్నారంటే, ఈ రోజు చాలా బాధాకరం విషయం ఏంటంటే, మీరు ఎమ్మెల్యే ఫండ్స్ ఇస్తే పనులైతే అంటే మీ అందరు మీడియా వారికి, యావత్ కంటోన్మెంట్ ఉన్న ప్రజలకు అందరికీ తెలుసు, డిఫెన్స్ ల్యాండ్ లో ఎవరైనా పని చేయాలంటే డిఫెన్స్ వాళ్ళది పర్మిషన్ లేక చేయలేరని. అలాంటి దానికి నిధులు కేటాయించాలంటే సాధ్యమవుతుందా? సాధ్యం కాని విషయంని ఇప్పుడు తీసుకురామనడం సరికాదని కూడా చెప్పడం జరిగింది. మీరు బాధ్యత తీసుకొని కంటోన్మెంట్ బోర్డుకి ఏదైతే జనాల నుంచి రెవెన్యూ వస్తుందో ఆ రెవెన్యూ తోటి ఖర్చులు పెడతారు కాబట్టి ఆ రెవెన్యూలో కూడా దేనికి ప్రయారిటీ ఇవ్వాలని మీరు ఆలోచించి, ఇప్పుడు మహిళలకు ఇవాళ భారతదేశంలో గౌరవంతో ఉండాలని ప్రతి ఒక్కరు మాట్లాడుతుంటాం. కానీ వాళ్ళే ఇప్పుడు ఆత్మగౌరవాన్ని చంపుకొని ఇప్పటికీ గుట్టల పంట వెళ్తున్న పరిస్థితి ఉందంటే మన కంటోన్మెంట్ బోర్డులో ఉన్న పరిస్థితి, డిఫెన్స్ వాళ్ళ పరిస్థితి, సెంట్రల్ గవర్నమెంట్ పరిస్థితి ఏందనేది మీరే ఆలోచించాల్సిన పరిస్థితి. ఈ పరిస్థితి నుంచి పరిష్కారం కావాలని కోరడం జరిగింది ప్రధానంగా. రెండోది ఏంటంటే, మొన్న నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మా స్థానికులు కొన్ని బస్తీలకు ఎక్కడెక్కడైతే త్రాగునీటి సమస్య ఉందంటే బోర్ వేయడం జరిగింది. ఆ బోర్ వేయాలన్నా కూడా అనేక సార్లు ఎన్ఓసి కండిషన్ పెట్టి వేయడానికి జాప్యం జరిగింది. వేసిన బోర్లకి ఇప్పటికీ నీటి సరఫరా లేదు జనాలకి. ఎందుకంటే వాళ్ళ కనెక్షన్ ఇవ్వాలి, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇవ్వాలి, ఇలా సపోర్ట్ కావాలి. ఇప్పటిదాకా ఇవ్వలేదు.